మీ ఎకరం ఉందా నీకు?
ఎకరం ఎకరం ఉన్నది.
పోతుందా నీది కూడా? ఎకరం పోతుందా?
పోతుంటుంది మరి, ఉంటుందా?
మరి ఎట్లా అది పోతే ఎట్లా?
మరి ఏం చేస్తాం?
ఆ.
పోకూడదు అంటున్నాం, భూమి పోకూడదు ఉండాలి అంటున్నాం సార్.
మరి తీసుకుంటా అంటాడుగా, ఎట్లైనా చేసి తీసుకుంటా అంటాడు.
ఎట్లా తీసుకుంటాడు? వీళ్ళకి అందరికి గుంతల దొవ్వి మూసి పోవాలి.
ఉమ్, ఉమ్,
వీళ్ళకు ఉండేటోళ్ళకు గుంతల దోడాలి, మూయాలి, అది అది భూమి తీసుకునాలి.
ఉమ్,
ఏం చేయాలి? ఇంతగానో చెప్తే కూడా అయినా అక్కర ఉంటుంది.
ఉమ్,
ఇక సచ్చేదే ఉన్నది, ఏం లేదు.
ఉమ్.
ఆ భూమి కొరకు సచ్చే సస్తారు కానీ ఉండరు.
ఇప్పుడు మీ భూములు ఏం పండిస్తారు మీరు?
కందులు, ఇంత జొన్నలు, తైదలు
ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి ఏమంటాడంటే అసలు ఆ భూములు ఏం పండిస్తలేరు, ఉత్తనే పడవబడి ఉన్నాయి అంటాడు.
చూస్తలేరా సార్? ఇగో చూస్తలేరా? పండుతలేరా అంటే ఊరికనే మను బుక్కి తింటున్నామా,
ఈయన చూడలేరా మంది చేన్లు చేన్లు చూసి
ఉమ్.
మను బుక్కుతున్నామా? ఆడ ఉండదు కోండ్రేడు, అందుట్లోనే యాదో చేసుకొని బతుకుతున్నాము. అది ఎట్లా
అసలు వాళ్ళు ఏం పండిస్తలేరు, తొండలు గుడ్లు పెడతానే వట్టినే పడవబడి ఉన్నా.
తొండలు గుడ్లు పెట్టుకున్నాం, మీరు చూస్తలేరా?
గుడ్లు పెడితే అతడు తెచ్చి చేస్తాడు.
ఒక మనిషి లేరు కంది కందికి అది ఇది కూలి పోయేటోళ్ళు ఇట్లా చేసుకొని బతుకుతున్నారు. భూమి యొక్క ఉండేళ్ళతో పోతాము, తక్కువ ఉంటే కోసుకుంటాము మేము.
ఉమ్,
భూమి యొక్క ఉండేటోళ్ళ కూలి పోతాము.
ఉమ్,
తొండ గుడ్లు పెట్టేస్తే పక్క తెలుసు.
ఉమ్. మరి ఎట్లా ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
ఏం ఇయ్యమాట చెప్తా, ఇయ్యము
ఉమ్, ఉమ్. మీరు ఏనంటారా? ఆయన ఎట్లైనా చేసి తీసుకుంటా అంటాడు.
ఎట్లా చేసి నేనేమంటున్నా, గుంత డోడాలి, మొత్తం మూయాలి వీళ్ళకు, ఆ భూమి తీసుకొని పోవాలి.
ఎట్లా ఎట్లా తీసుకుంటాడు సంపాదించి ఇచ్చింది.
ఉమ్,
అట్లనే ఉన్నది, ఇంకేం లేదు.
ఉమ్,
ఇయ్యమాట పెడుతున్నాం. భూమి ఇయ్యము, ఏముంటే కూడా భూమి ఇయ్యము. మా బతుకు తెరువు దాని మీద ఉన్నది.
ఉమ్,
జాబు లేదు, యాది లేదు. దేశాల పోటీ ఈ గంగల మోయాలన్నా ఇది పావడా చేయ మగ పిల్లలు
ఉమ్.
ఉండకుండా మేము చేత అయిన వాళ్ళు ఎవరికైనా చూసి చేపించుకుంటాం, తింటున్నాము. ఏం చేయాలి?